ఏదైనా బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టేటప్పుడు ఆధ్యాత్మికంగా సంకల్పం తీసుకోవడం అనేది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి అలవాటు, ఆనవాయితీ. తాజాగా ఆయన చేసినటువంటి చండీయాగం ఇప్పుడు ఇదే చర్చను లేవనెత్తిస్తోంది. ఆయన రాజకీయ పోరాటానికి సిద్ధమవుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రాష్ట్రంలో వివిధ అంశాలపైన. అదే సమయంలో జాతీయంగా కోల్పోయినటువంటి పాత్రను తిరిగి సంపాదించేందుకు ఆయన సన్నద్ధులవుతున్నారు అనేటటువంటి వార్తలు బీఆర్ఎస్ వర్గాల నుంచి వినవస్తున్నాయి. తాజాగా చేసినటువంటి చండీ యాగాన్ని చాలా కుటుంబానికే పరిమితమవుతూ చాలా పరిమితమైనటువంటి పరిధిలో చేశారు. ఒక రకంగా చెప్పాలంటే అది ఒక కుటుంబ క్రతువుగానే నిర్వహించారు. కానీ ఒక సంకల్పాన్ని తీసుకున్నారు ఆయన అని చెప్తున్నారు. ముఖ్యంగా 2015లో ఆయన చండీ యాగాన్ని భారీ ఎత్తున చేశారు. అప్పట్లో ఒక రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో సైతము కేసీఆర్ యొక్క హవా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆయన నిర్వహించినటువంటి ఈ క్రతువులో చాలా పెద్ద ఎత్తున రాజకీయ పారిశ్రామిక ప్రముఖులు పాల్గొన్నారు. తర్వాత 2018లో మరోసారి రాజశ్యామల యాగం అనేది అన్ని నిర్వహించారు. ఆ సందర్భంగా సైతం విస్తృతమైనటువంటి ప్రచారము, ప్రాచుర్యము కల్పించారు. ఆధ్యాత్మికంగా అతిపెద్ద క్రతువుగా అప్పుడు నిలిచింది. తర్వాత 2023లో మరోసారి ఆయన రాజశ్యామల యాగాన్ని నిర్వహించారు, పెద్ద క్రతువు అదిని. అయితే ఇప్పుడు నాలుగోసారి మళ్ళీ ఈ తరహా క్రతువు అంటే చండీ యాగాన్ని 2015లో ఏదైతే చేశారో ఆ చండీ యాగాన్ని మళ్ళీ ఆయన యొక్క వ్యవసాయ క్షేత్రం ఉన్నటువంటి ప్రాంతంలో కుటుంబ సభ్యులతోటి కలిపి నిర్వహించారు. ఎవరిని పెద్ద రాజకీయ నాయకులు కానీ ప్రముఖులు కానీ ఎవరిని ఆహ్వానించలేదు. ఆయన పరిమితమైనటువంటి వనరులతోటి పరిమితంగానే నిర్వహించినటువంటి క్రతువు. కానీ తర్వాత ఈయన దీని తర్వాత ఒక రాజకీయ సమరానికి, ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. గడిచినటువంటి ఏడాది అంటే దాదాపు 9 నెలల కాలంగా చూస్తే కేసీఆర్ చాలా మౌనంగానే ఉంటున్నారు. ఒకటి రెండు సందర్భాల్లో బహిరంగంగా కనిపించినప్పటికీ ఉద్యమ స్థాయిలో మాత్రం ఆయన రాష్ట్రంలో కనిపించట్లేదు. ఇప్పుడు మళ్ళీ అంటే దాదాపు ఏడాది కావస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అనేక రకాలైనటువంటి విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సైతం దూకుడు పెంచుతూ అప్పట్లో అంటే దాదాపు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి నిర్మాణాలు, ఇతరత్ర తీసుకున్నటువంటి నిర్ణయాలు, విధానాలను అన్నింటినీ కూడా తిరగతోడుతూ వాటి మీద విచారణ కమిటీలు దర్యాప్తులు నియమించడము, అంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ని ముట్టడించేందుకు, బీఆర్ఎస్ని న్యాయపరంగానే చట్టపరంగాను కట్టడి చేసేందుకు, వివిధ రకాల కేసులు పెట్టేందుకు అవసరమైనటువంటి ప్రాతిపదికని విచారణ కమిషన్లు, కమిటీల పేరిట సిద్ధం చేస్తున్నటువంటి తీరు కనిపిస్తుంది. ఈ ముందస్తు ప్రిపరేషన్ అంతా పూర్తయిపోయి కాంగ్రెస్ ఒక రకమైనటువంటి సన్నాహాలతో ఉంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎదురుదాడి చేసి తమ ఉనికిని, అస్తిత్వాన్ని కాపాడుకోవడము, తర్వాత బీఆర్ఎస్ యొక్క ఆ ముఖ్యమైనటువంటి రాజకీయ భూమికను పోషించడము, బీఆర్ఎస్ ఒక నైతికంగా కొంత దెబ్బతిని ఉన్నటువంటి పరిస్థితుల్లో శ్రేణులకు ఉత్సాహాన్ని కల్పించడము, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ పైన రాజకీయమైనటువంటి దాడిని పెంచడము, పార్టీ యొక్క అస్తిత్వాన్ని నిలుపుకుంటూ రానున్నటువంటి ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, తర్వాత కాలంలో జరిగేటటువంటి వివిధ స్థాయిల్లో ఉండేటటువంటి ఎన్నికలు, ఈ సందర్భంలో ఆ పార్టీని పునరుత్తేజం చేసి పునరుజ్జీవం చేసేందుకు కేసీఆర్ రంగంలోకి దిగాలి అనేటటువంటి సంకల్పం తీసుకున్నారు. దానికి ప్రాతిపదికగా ముందుగా ఒక ఆధ్యాత్మిక చండీయాగంతో ఆయన శ్రీకారం చుట్టారు అంటూ బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఇంకా రానున్నటువంటి నెల రోజుల వ్యవధిలోనే కేసీఆర్ రాజకీయంగా దాడి చేసేందుకు అటు రేవంత్ రెడ్డిని, ఇటు బీజేపీని, కాంగ్రెస్ పార్టీని ముప్పేట్ల ఆయన దాడి చేస్తూ బీఆర్ఎస్ పార్టీని పునరుత్తేజం చేయడము, బీఆర్ఎస్ శ్రేణులకి ఒక ఉత్సాహాన్ని నింపుతూ ఆయన క్షేత్రస్థాయిలో నిరంతరం కనిపించేందుకు ప్రయత్నం చేస్తారు. అందుకు గాను రంగం సిద్ధమవుతుందనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం.